మనం ఇల్లు కట్టాలంటే శంకుస్థాపనని గొయ్తవుతాం ఎలక మనింట్లోకి వచ్చి ఉండాలన్నా కూడా కన్నం పెడుతుంది మనకి అక్కర్లేని విషయాలన్నీ తెచ్చి ఇంట్లో దాచుకుంటాం ఎలక దానికి అవసరం ఉందా లేదా లేదు ప్రతిదాన్ని ఎత్తుకుపోయి కలుగులో పెట్టుకుంటుంది మనుష్యునికి అధిక సంతానం ఎలకకి అధిక సంతానం మనుష్యుణ్ణి ఎవడు పెంచి పోషించి డబ్బిచ్చాడో వాడికే ముప్పు తెస్తాడు ఎలక ఏ యజమాని ఇంట్లో ఉంటుందో ఆ యజమాని పడుకున్నప్పుడు వాడి కాలు వేళ్ళు కొరుకుతుంది ఎలక ఇంట్లోనే చూర్ల మీద తిరుగుతూ ఉంటుంది మనిషి ఎప్పుడూ ఒక చూరు కింద ఇంట్లో తిరుగుతాడు ఎలక నేది పట్టుకుంటుంది చీకట్లో చప్పుడు అవ్వకుండా పాదమల ఎందు మాంసప ముద్దలు ఉన్నటువంటి పిల్లి వచ్చి టక్కున పట్టుకుంటుంది మనిషి నేది పట్టుకుంటుంది చప్పుడు అవ్వకుండా వచ్చి పట్టుకునే మృత్యువు పట్టుకుంటుంది అందుకే ఎలకకి మనిషికి దగ్గర సంబంధం వేదాంతాల్లో రెండు సంసారమునకు మనకు సంకేతములై ఉంటాయి ఈ సంసారమునందు బ్రతుకుతూ ఎప్పుడూ అసలు భగవంతుడి వైపుకు ప్రయాణం చెయ్యడానికి కావలసినటువంటి సాధన ప్రారంభించాలన్న తాపత్రయం లేకుండా బతికేస్తూ పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరీ చయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పామురారి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి చెర్విత చెర్వినులైన వారికింజెచ్చర పుట్టునే పరులు చెప్పిననైనా ఏమిచ్చిననైనా వా కానలకు ఏగిననైనా అంటాడు ప్రహ్లాదుడు అసలు ఆ హరిప్రబోధముల్ భగవంతుణ్ణి చేరుకుందామన్న కోరిక లేకుండా జీవితం అంతా గడిపేస్తున్న వాడెవరున్నాడో వాడు ఎలక వాణ్ణి పట్టుకునేది పాము అంటే సంసార గ్రస్తమైనటువంటి జీవులకు సంసారమునందు బతికేస్తూ ఉండడం గొప్ప కాదు కానీ ఎప్పుడోప్పుడు ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడాలి సాధన ప్రారంభం చెయ్యి ఒక్కసారి ఈ శరీరం వదిలిపెట్టావా ఇక సాధన అన్నది ఉండదు కుక్క సాధన ఏం చేస్తుంది పిల్లి సాధన ఏం చేస్తుంది మనుష్యుడు ఒక్కడే సాధన చేయగలడు నామం చెప్పగలడు ఒక ఉపన్యాసం వినగలడు ఓ పుస్తకం చదవగలడు ఒక గుడికి ప్రదక్షిణం చెయ్యగలడు మన గుడి కార్యక్రమంలో దేవాలయాన్ని తొడవగలడు కానీ మిగిలిన ప్రాణులు చెయ్యలేవు మనుష్యునిగా వచ్చావు కాబట్టి మనుష్యుని యొక్క శరీరాన్ని సద్వినియోగం చేసుకుని ఉత్తమమైనటువంటి పథంలో ప్రయాణించడానికి కావలసినటువంటి వ్యవస్థని మనస్సు ఎందు సంకల్ప బలంతో ఏర్పరచుకో అని చెప్పడం నాగపంచమి నాడు ఆ పావుని పూజ చేయడం ఇన్ని కారణముల చేత అంటే నేను ఇంకా కొద్దిగా విహంగ మాట్లాడుతున్నాను పాముని పూజ చేయడము అంటే ఏదో అర్థం పర్థం లేకుండా చేతకాక పూజ చేస్తున్నారనుకోకూడదు పాము సంతానకారకత్వం దగ్గర నుంచి పాము అనేక విషయాల్ని మనకి ప్రబోధం చేస్తుంది అందుకే మీరు జాగ్రత్తగా గమనించండి అసలు దేవతలు ఎవరికీ కూడా పాముతో సంబంధం లేకుండా ఉండరు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద పడుకుంటాడు పరమశివుడు నాగాభరణుడై మెడలో పావులు వేసుకుంటాడు చేతులకి కూడా పావులు కంకణాలుగా పెట్టుకుంటాడు అసలు విఘ్నేశ్వరుడు నాగ యజ్ఞోపవీతం వేసుకుంటాడు పావునే యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు శ్రీకృష్ణ భగవానుడు కాళీయ ఏ ఆయనకి ఏ రంగస్థలం పనికిరాలేదు ఆయన కాళీయుని యొక్క పడగల మీద తాండవం చేశాడు మీరు ఎక్కడ చూడండి చిత్త చివరికి సహస్రారమని పావు పడగలు ఎలా ఉంటాయో శ్రీ విద్యా సంప్రదాయంలో ఆ సహస్రారమును చేరుకున్నప్పుడు అలా ఉంటుంది అది కాబట్టి పావుతో సంబంధం లేనటువంటి దేవతలు ఉండరు అందరికీ పావుతో సంబంధం ఉంటుంది పావుతో సంబంధం ఉండడానికి కారణం ఏమిటంటే అది సంసారగ్రస్తమైనటువంటి జీవుణ్ణి సంసారము నుండి విడుదల చేస్తుంది విడుదల చేసి ఉన్నత పదం వేపక నడిపించడానికి సంకేతం పావు అందుకని విరుద్ధ ప్రాణులుగా ప్రకటింపబడవు అక్కడ నాగపంచమి నాడు నాగదేవతలందరినీ పూజ చెయ్యండి అన్న మాటకి లేదా వారందరికీ ప్రతినిధిగా అమ్మవారిని పూజ చెయ్యండి అంటారు ఎందుకు అమ్మవారిని పూజ చేయడం శ్రావణ మాసం ప్రత్యేకించి ప్రకృతి సంబంధమైన పూజలు అసలు లక్ష్మీదేవి యొక్క మొదటి నామమే ప్రకృతి అందుకే ప్రకృతి వికృతి విద్యాం అని కదా మొదలు పెడతాం ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహము అజ్ఞానము నుండి విడుదల పొందడానికి కారణమవుతుంది అదే రోజు గరుడ పంచమి కూడా గరు గరుత్మంతుడేం చేస్తాడు అంటే బాహ్యంలో పక్షి రూపంలో ఉంటాడు అని మనం చెప్తాం కానీ మహాభారతంలో గారు ఆతత పక్షమారుత ప్రయకంపిత గుర్ణితాచల మహర్ణవుండు అని పిలుస్తాడు గరుత్మంతుడు రెక్కల అల్లారుస్తూ వస్తున్నప్పుడు ఆయన నుంచి వేదనాదం వస్తుంది ఆయన వచ్చాడనుకోండి పాము పారిపోతుంది ఏ పాము పారిపోతుంది కలుగులోకి వెళ్ళిపోయే పాము పారిపోతుంది అంటే సాంసారికమైన అనురక్తిని తగ్గించి వైదికమైన జీవన విధానం ఇచ్చి భక్తితో కూడిన కర్మాచరణ వేపుకి నడిపించగలిగినటువంటి తత్వము గరుత్వంతుని ఎందు నిక్షేపింపబడి ఉంది అందుకే వహిస్తాడు ఇప్పుడు వాహనమై ఉంటాడు ఆయనకి నమస్కరించకుండా విష్ణు దర్శనం చెయ్యం వాహనము అంటే వహించుట అంటే లోపల ఎప్పుడూ పెట్టుకుని ఉంటాడు అని అర్థం వహించుట అంటే ఏదో రోజు పల్లకీ పట్టుకుని ఎలా తిరుగుతాను చెప్పండి ఒక భక్తుడు భగవంతుణ్ణి మనసులో వహించాడు అంటే దాని అర్థం ఎప్పుడూ ఓ పల్లకి ఓటు బటుకు తిరుగుతుంటాడైనా దాని అర్థం లేకపోతే ఓ పళ్ళెంలో భగవంతుడి మూర్తి పెట్టి పెట్టుకు తిరుగుతుంటాడనే కాదు ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో ఊపిరిలో ఎప్పుడూ భగవంతుడి గురించిన ఆలోచనే అలా ఆలోచిస్తూ ఇక్కడ పెట్టుకుంటాడు భగవంతుణ్ణి భృంగీ నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మ నాదయుతో నాదయు మహాసితపు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనీషు సపున సాక్షాన్ మదీయే మనో రాజీవ్యో భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభూ పాదలు భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవా ఆయన భక్తి అనేటటువంటి మకరందంతో కూడుకున్నటువంటి హృదయం అన్న పుష్పం ఎక్కడుందో అక్కడికి మల్లికార్జునుడు మగతుమ్మెద ఆడతుమ్మెద భ్రమరాంబిక వాళ్ళిద్దరూ ఈ లోపలకొచ్చి ఝంకారం చేస్తూ ఎగురుతూ ఉంటారు ఎప్పుడు ఆ హృదయం అన్న పువ్వు మీద వాలి అందులో ఉన్నటువంటి భక్తి అనబడేటటువంటి తేనెని తాగుతుంటారు రసగ్రాహి ఆ తుమ్మిదల జంట ఇక్కడ ఉండాలి అంటే ఈ హృదయ కుహరమునందు హృదయ పద్మమునందు ఎప్పుడు భగవంతుడి గురించినటువంటి స్మరణలు ఉండాలి పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగీ చింతామృత సంధానుండై మరచన్ సురారిసు తద్విశ్వన్ భూవరా అంటారు గారి ప్రహ్లాదోపాఖ్యానంలో ఎప్పుడూ భగవంతుడి గురించిన ఆలోచనే అసలు భగవంతుణ్ణి అడగవలసినవి ఏమైనా ఉంటే రెండు అడుగుతారు అందుకే వెంకటేశ్వర సుప్రభాతం చేస్తే అందులో ఒక మాట అడుగుతారు అజ్ఞాని నామయా దోషాన శేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి నా తప్పులు క్షమించు ఇన్నాళ్ళు నా అంత వాడు లేడనుకున్నాను నేను ఇన్ని తప్పులు చేశాను ఇప్పుడు నాకు అర్థం అవుతుంది అసలు చదువుకోనుట అన్న మాటకు అర్థం ఏమిటి అంటే వాడు చదువుకున్నవాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే నేను చదువుకోనివి చాలా ఉన్నాయని తెలుసుకున్నవాడు అన్నీ ఉచ్చు అనుకున్నాడు అనుకోండి వాడికి ఏమీ రాదు అని గుర్తు అన్నీ వచ్చు అని గుర్తు ఏంటంటే అసలు నాకేమొచ్చు అంటే నీ చదవలసినవి ఎన్ని ఉన్నాయండి నిజానికి నా జన్మ సరిపోతుందా భరద్వాజుడికి సరిపోలేదు వేదం చదవడానికి నేనేం చదువుతాను నాకేమొచ్చు ఈశ్వర నాకేం రాదు శంకర భగవత్పాదులంతటి వారన్నారు స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత దానపణిత పురాణే మంత్రే వా స్నటహేష్ర కమర్థం రాజ్యాం ప్రీతిర్భవతి మైకోహం పశుపతే పశు మాం సర్వజ్ఞ ప్రజిత కృపయా విభో అన్నారు ఈశ్వరా నాకు వేదం రాదు స్మృతులు తెలియవు కావ్యాలు రావు పురాణాలు రావు పోని నలుగురిని నవ్వించడం కూడా రాదు రాజుల్ని పొగడ్డము రాదు వైద్యమూ రాదు కాబట్టి నన్ను ఏమంటారు పశువు అంటారు ఈశ్వరా నాకు చాలు నేను పశువుని నువ్వు పశుపతిని మన ఇద్దరికీ చాలాదాయి అనుబంధం నన్ను నీలుకో అంట శంకర భగవత్పాదులంతటి వారు పశు మాం సర్వజ్ఞ ప్రజ కృపయా పాలయ విభో అంటే నేను నాలుగు పుస్తకాలు చదివి నా అంత మనగాళ్ళు లేడండి అని ఎలా మాట్లాడతాను నేను చదవడం మొదలుపెట్టానని గుర్తిటంటే నాకు తెలియనివి చాలా ఉన్నాయని తెలుసుకోవడమే చదువులలోకెళ్ళ గొప్ప చదువు చదువులలోని మర్మమెల్ల చదివితి తండ్రి అంటాడు ప్రహ్లాదుడు అందుకని వినయం వచ్చింది వినయం ఎప్పుడు వస్తుంది నాకు ఇది తెలియదంటే వినయం వస్తుంది నాకు ఉందంటే అహంకారం వస్తుంది ప్రహ్లాదుడికి అంత వినయం ఎందుకు వచ్చిందంటే నాకేం తెలుసు అన్నాడు మహాత్ములైన వారెవ్వరూ కూడా నాకేం నాకు ఏంటి అనలేదు నాకేం తెలుసు అన్నాడు నాకేం తెలుసు అనడానికి చాలా సంస్కారం ఉండాలి నాకేం తెలియదు అనడానికి కుసంస్కారం ఒక్కటి చాలు కాబట్టి అంతటి వినయ సంపద ఏర్పడేటట్టుగా మనిషి జీవితం అభ్యున్నతి పథంలో నడవడానికి కావలసిన రీతిలో అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధితో కూడినది ఉండాలి అంటే దానికి మొట్టమొదట ఉండవలసినది ఏది అంటే ఆ వినయం ఉండాలి శాస్త్రము మీద నమ్మకం ఉండాలి వేదం మీద నమ్మకం ఉండాలి శాస్త్రాన్ని నమ్మాలి వ్యాసుడు వంటి మహాపురుషుల మీద నమ్మకం ఉండాలి గురువు మీద నమ్మకం ఉండాలి అప్పుడే వాళ్ళు చెప్పిన పదంలో మనం ప్రయాణం చేస్తాం ఏదో చెప్పాడు కానండి పెద్ద విశేషం ఏముందంటే అసలు నమ్మకం అన్న మాట ఎక్కడ వస్తుంది గరుమంతుడు రాగానే మామూలు పావు కలుగులోకి వెళ్ళిపోతుంది అంటే కామముతో కొట్టుమిట్టాడి కోర్కెలతో తిరుగుతున్నవాడు చిచ్చి చిచ్చి ఎప్పుడు ఈ కోర్కెలైనా భగవంతుణ్ణి కూడా పొందాలి నేను జీవుణ్ణి రక్షించుకోవాలి ఈ కోర్కె ఏర్పడింది ఇది ఉత్తమమైన కోరికే ఇప్పుడు పాము కలుగులో దూరిన పాము కాదు పైకి లేచి నిలబడుతున్న పాము కాబట్టి ఆ పావుని అలా అటువంటి నాగులు ఏ ఉంటాయో అవి గరుత్మంతుడు వాటి జోలికి వెళ్ళడు వాసుకి మొదలైన వాళ్ళ జోటికి జోలికి అవి గరుత్మంతుడి చేత ఆదరింపబడతాయి ఆ సర్పాలు కాబట్టి గరుడ పంచమి గరుత్మంతుడు ఏం తీసుకొస్తాడు అమృతాన్ని తీసుకొస్తాడు గరుత్మంతుడు జీవితంలో చేసేటటువంటి గొప్ప పనులు ఏమిటి అంటే రెండు ఒకటి శ్రీ మహావిష్ణువుని వహిస్తాడు ఇక్కడ ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచించగలిగినటువంటి సద్బుద్ధి కలగాలి నేను రేపు ఉదయం నుంచి ఎప్పుడూ ఈశ్వరుడు గురించి ఆలోచిస్తానండి అనుకోండి కుదురుతుందా అలా ఆలోచన ఉంటుందా ఎప్పుడు ఎటుబోతోందో అటే పోతుంది కానీ ఎటు తిరిగి ఎటు వచ్చినా భగవంతుడి వేపకే వస్తుంది అనుకోండి ఆలోచన వాడు అదృష్టవంతుడు అలా రావాలంటే దానికి భగవంతుడు అనుగ్రహం ఉండాలి గురువుగారు అనుగ్రహం ఉండాలి అంత తేలిగ్గా ఏం భగవంతుడి వైపుకి వెళ్ళవు ఆలోచనలు అలా వెళ్ళేటట్టు చెయ్యగలిగితే అలా ఎవడైనా ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచిస్తే వాడు ఈశ్వరుణ్ణి వహిస్తున్నాడు అది గరుత్మంతుని యొక్క అనుగ్రహం గరుత్మంతుడు అమృతం తీసుకొస్తాడు దేవతల దగ్గర నుంచి అమృతం అంటే అది తాగినవాడు మరణించాడు మనం చిట్ట చివరి ప్రయోజనంగా ఏమడుగుతాం మాకు మృత్యోర్మా అమృతంగమయా మృత్యువు నుండి అమృతత్వానికి తీసుకెళ్లమంటాం ఇక నాకు మృత్యువు కలగకూడదు అని అడుగుతాం మృత్యువు కలగకూడదు అంటే ఎప్పుడు మృత్యువు కలగకూడదు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి మాట అలాగే పరమశివుణ్ణి ఉద్దేశించి మృత్యుంజే మహామంత్రం చెప్తాం ఓం త్రయంబకం యజామహే సుగంధింబ స్వబంధన మృత్యోర్ము క్షీయమామృతాత్ అంటాం ఇక మృత్యువు కలగకూడదు నాకు అంటే దాని అర్థం ఇక పుట్టకూడదు ఇప్పుడు పుట్టిశావుగా ఇప్పుడు పుట్టి కాబట్టి ఈ శరీరం వదిలేయాలిగా మరి మత్స్యలోకంలో ఉన్నాడు మత్స్యలోకం అంటే ఎప్పుడప్పుడు శరీరం వదిలిపెట్టాలి మరి ఈ శరీరం వదిలిపెట్టాలా వద్దా వదిలిపెట్టేయాలి అంటే మృత్యువు రావకూడదు అన్న మాటకు అర్థం ఈ శరీరంతో ఉండిపోవాలని కాదు బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఈ మాట మృత్యువును జయించుట అన్న మాటకు అర్థం ఇప్పుడు మృత్యువు కలుగకుండుట అని కాదు ఈ శరీరం పడిపోకుండా నేను ఇప్పుడు ఉండిపోవాలి అన్నాను అనుకోండి వాడు భక్తుడు కాదు రాక్షసుడు ఎందుకో తెలుసా అసలు వేదపరమైన సిద్ధాంతాన్ని వాడు అంగీకరించాల ఈ శరీరము పడిపోతుంది పడిపోయి తీరుతుందని ఈశ్వరాజ్ఞ వాసాంసి యథా విహాయా ఇది పడిపోతుంది ఇంకో శరీరాన్ని పొందుతుంది కానీ ఈశ్వర ఇక నాకు జన్మద్దు ఇక నేను రాకూడదు నాకు జ్ఞానం ఇయ్యి ఏ జ్ఞానము భగవత్ సంబంధమైన జ్ఞానము కలిగితే ఇక పునరావృత్తి లేదు అది ఎందుకు ఇస్తాడు భక్తితో కూడిన కర్మాచరణం చేస్తే ఆయన ఆ జ్ఞానాన్ని ఇస్తాడు అటువంటి భక్తితో కూడినటువంటి కర్మాచరణము వలన జ్ఞానము కలిగితే ఒక విషయం తెలుస్తుంది ఏమిటి తెలుస్తుంది ఇది నేను కాదురా ఇది శాశ్వతం కాదు ఇది పడిపోతుంది శాశ్వతమేది ఆత్మ దానికి పడిపోవడం ఉండదు అది ఎప్పుడు ఉంటుంది అది నేను చిన్న విషయం గుర్తుపెట్టుకోండి సత్యమునందు ఊంచుకొనుట అంటే ఏది సత్యమో అది సత్యమని నమ్మగలుగుట ఏది సత్యమో ఆత్మ నేను ఆత్మ అది ఎక్కడికి పోతుందని బెంగెట్టుకుంటావు అది పోవడానికి చోటేది అది పోదు అది ఎప్పుడూ ఉంటుంది కాబట్టి అసలు బెంగపెట్టుకోవడానికి ఏం లేదు ఇది నేనంటావా నువ్వు పట్టుకున్నా ఉండదు దీన్ని ఉంచడానికి ఎంత బెంగ పెట్టుకుంటే మాత్రం ఉంటుంది బె బెంగ పెట్టుకున్న వాళ్ళు కోట్ల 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 మంది ఉన్నారు ఎవరున్నారు కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరేరం కలదే సిభి ప్రీతిన్ ప్రీతిని ఈరే కోర్కెలు వరలం తలపరే ఈ కాలమున్ భర్గవా అంటారు పోతనగారు వామన మూర్తి యొక్క ఆఖ్యానంలో ఎవడు సత్యాన్ని అంగీకరిస్తాడో ఇది కాదు సత్యం ఇందిలో ఉండి నేను సత్యాన్ని పట్టుకోవాలి సాధన చేసి ఇది పడిపోకముందే సాధన చేసేయాలి అప్పుడు ఇది ఋతుమంత అంటారు ఇందిలో ఉండి అసత్యాన్ని ఆధారం చేసుకుని సత్యాన్ని పట్టుకోవాలి అప్పుడు ఇది పడిపోతుంటే బలవంతంగా పడగొట్టకూడదు ఇది పడిపోతోంది ఓ అసత్యమైన వస్తువు పడిపోతోందని తాను సాక్షిగా చూస్తాడు అలా సాక్షిత్వంతో చూడగలిగినటువంటి ప్రజ్ఞ అంకురిస్తే ఆ పడిపోయినటువంటిది ఏదో అదే చిట్ట చివరిసారి పడిపోవడం అదే ఆఖరిసారి శరీరం పడిపోవడం అదే చిట్ట చివరి మృత్యువు ఇక మళ్ళీ మృత్యువు పొందాలంటే మళ్ళీ శరీరం వస్తే కదా మళ్ళీ పుడితే కదా అంటే అసలు ఇక మళ్ళీ ఇంకొకసారి పుట్టడు ఇది జనన మరణ చక్రం నుంచి తప్పుకోణం అంటారు ఈ తప్పుకోణాన్ని అమృతత్వమును పొందాడు అంటారు ఈ అమృతాన్ని ఇవ్వగలిగిన వాడు ఎవరు గలుత్పొందుడు దేన్ని ఆధారం చేసుకుని ఇస్తాడు రెక్కలలోని వేదము చేత అంటే వేదమును ప్రమాణంగా చేసుకుని ఎవడు జీవితాన్ని గడుపుతాడో భక్తితో కూడినటువంటి కర్మానుష్ఠానము చేస్తాడో అటువంటి వాడికి అటువంటి అనుగ్రహము కలుగుతుంది ఇన్ని జన్మలైపోయే యాభై నాలుగేళ్ళు వచ్చేసాయి ఇన్ని గరుడ పంచములు ఇండిపోయాయో ఇన్ని వెళ్ళిపోయాయో అసలు ఇలా బతకాలన్న ఊహ కూడా కలగట్లేదు అది నిలబట్టలేదు కాబట్టి మీరు అనుగ్రహించి నాకు కలిగించాలి ఎంత తేలికగా అనుగ్రహిస్తారంటే శ్రావణ మాసంలో శుక్లపక్షమిలో వచ్చేటటువంటి పంచమి నాడు గరుడ పంచమిగా నాగపంచమిగా కానీ చేసినట్లయితే దాని వలన విశేష ఫలితం నేను ఒక్క మాట చెప్తాను బాగా గుర్తుపెట్టుకోండి మీకు కల్పన తెలియకపోవచ్చు తేలిక ఉంటాయి నేను గరుడపంచమి నాడు తిరు ఢిల్లీలో ఉన్నాను ఢిల్లీలో ఉండి ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఢిల్లీలో నూతనంగా నిర్మాణం చేసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనానికి వెళ్ళాను ఎందుకని నాగముగా ఆదిశేషుడి మీద ఆయనే పడుకుంటాడు గరుడపంచమిగా గరుత్మంతుడి వలసిన అమృతత్వాన్ని ఆయనే కల్పిస్తాడు అందుకని ఆయన దర్శనానికి వెళ్ళాను నేను దర్శనానికి వెళ్ళేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి అర్చకులు అందరూ ఏం చేస్తున్నారంటే ఎదురుగుండా ఉన్నటువంటి గరుత్మంతునకు చక్కటి మంత్రాలను సమన్వయం చేస్తూ అభిషేకం చేశారు ఆయన అభిషేకాన్ని మీరు చూశారనుకోండి ఆయన చల్లబడతాడు అభిషేకం చేస్తే అంతే చూస్తే చాలానుగ్రహించేస్తాడు అథవా అటువంటి తిథులు పోగొట్టుకోకూడదు కనీసం ఓ గరు గరుత్మంతుడికి అభిషేకం ఉన్న చోటుకి వెళ్ళాలి ఓ విష్ణు ఆలయాన్ని దర్శనం చెయ్యాలి లేదు వదిలిపెట్టేసుకుంటాను ఎన్నేళ్ళైనా ఎప్పుడూ గరుడు పంచమి చేయను ఎప్పుడూ నాగపంచమి చేయను మనుష్య శరీరానికి ప్రయోజనమే ఉంటుంది ఎప్పుడు అసలు మలుపు తిరుగుతుంది ఆలోచన తిరిగే అవకాశం ఉండదు అందుకే అంత విశేషమైనటువంటి తిథి శ్రావణ మాసంలో వస్తుంది ఎందుచేతనో తెలుసా లక్ష్మి వేదం ఆరు లక్ష్ములుగా చెప్తుంది సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మి సర్వదా అది కాదు శ్రీ సూక్తం ఆరుగురు లక్ష్ములుగా చెప్తుంది అందులో మోక్షలక్ష్మి మోక్షము అంటే విడుదల అది లక్ష్మీరూపంగా అనుగ్రహంగా అమ్మవారి యొక్క ప్రసాదంగా లభిస్తుంది అది అమ్మ నువ్వు ఈ మాసంలో వచ్చేటటువంటి శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి నాడు ఎవరు గరుడ పంచమిగా నాగపంచమిగా ఉపాసన చేస్తారో వాళ్ళకి అంత పెద్ద విశేష ఫలితాన్ని ఇస్తుంది పంచమి ఎందుకు ఎంచుకోవాలి అంటే పంచమి పంచ సంఖ్య సి పంచసంఖ్య ఉపచారిణి లలిత సహస్రం అసలు బ్రహ్మాండంలో చూడండి పిండాండంలో చూడండి పంచభూతాలే ఉంటాయి పృథివాప స్ తేజోవాయురాకాశాలు దీనికి అతీతమైన స్థితికి చేరుకోవాలి అంటే మళ్ళీ ఆ ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారి అనుగ్రహంతో సాధ్యం అందుకే శ్రావణ మాసం అంతా కూడా ఇంత గొప్ప గొప్ప విశేషాలను ఇవ్వగలిగినటువంటి తిథుల యొక్క సమాహారం అయి ఉంటుంది శ్రావణ మంగళవారము నోము అని వ్రతము అని చేస్తూ ఉంటారు సువాసిలు ఈ సువాసిలు చేసేటటువంటి శ్రావణ మంగళవారం చాలా చాలా అద్భుతమైనటువంటి పరమ ప్రఖ్యాతమైనటువంటి నోముగా వ్రతంగా పరిగణింపబడుతుంది ఇందులో మీరు జాగ్రత్తగా గమనిస్తే దానికి పరమ ప్రయోజనమేమి అంటే ఒక్కటే అది సర్వమంగళాదేవిని ఉపాసన చేస్తారు ఈ సర్వమంగళాదేవిని ఉపాసన చెయ్యడము అనేటటువంటిది ఎప్పుడు చేస్తారంటే పెళ్లిలో ప్రారంభం అవుతుంది పెళ్లిలో దీన్ని ఎంతో శ్రద్ధతో ఎవరు చేయిస్తారంటే తండ్రి దగ్గర కూర్చుంటాడు కన్యాదాత అందుకే పెళ్లిలో వేదికంతా కూడా ఎవరిది అంటే ఆడపిల్లి వారిది మగపిల్లివారిది కాదు నేను మీతో పరమసత్యం చెప్తున్నా కన్యాదాత అనుమతి లేకుండా వరుడి యొక్క తండ్రి వేదిక మీదకి కూడా వెళ్ళకూడదు ఇప్పుడు ఈ వేదిక ఉందనుకోండి ఈ వేదిక నాది శా శాస్త్రంలో ఒక మర్యాద ఉంటుంది సభాభ్యస్ సభాపతిభ్యబో నమో నమో అని ఇప్పుడు నేను సభాపతి స్థానంలో ఉంటాను నేను సభాపతి స్థానంలో ఉండగా నా అనుమతి లేకుండా మెట్లెక్కి వేదిక మీదకి రాకూడదు వేదికకి ఎవరు అధికారి అంటే ఎవరు వేదిక మీద సభాపతిగా కూర్చున్నాడో వాడిదే సభ వాడిది ఆ వేదిక నిర్వహించేటటువంటి అధికారం అలాగే ఆడపిల్లి వారిలో కన్యాదాత గారిది వేదిక ఆయనది కన్యాదానం చేయడానికి తప్ప మగపెళ్ళివారు కూడా అనుమతి లేకుండా దాని మీదకి ఎక్కకూడదు వృద్ధాప్యంలో ఉన్నావు మంచిదే కింద కుర్చీ వేసుకు కూర్చోవాలి అక్కడ సర్వమంగళాదేవతకి పూజ జరుగుతుంటే కుర్చీ వేసుకుని పైన కూర్చుంటానని కూర్చోకూడదు అక్కడ అమ్మవారికి పూజ జరుగుతోంది అంతకన్నా పైన నువ్వెందుకు కింద కూర్చో కింద కూర్చుని ప్రేమ ప్రేమకి కింద కూర్చుంటే సరిపోదా పెళ్లిలో పక్కనే కుర్చీ వేసుకు కూర్చోవాలా అలాగా అదే శాస్త్ర మర్యాదను పాటించుట సర్వమంగళ దేవతని మంగళసూత్రానికి పూజ చేస్తారు అది మామూలు సూత్రం కాదు దాని పేరే మంగళసూత్రము సూత్రము అంటే తాడు అది మామూలు తాడు కాదు అది సర్వమంగళములకు కారణము ఎందుచేత అంటే ఆ తాటిలోకి అమ్మవారిని ప్రవేశ పెడతారు శతమానములని పెడతారు పెట్టి ఆ శతమానాల్లోకి అమ్మవారిని ఆ సూత్రంలోకి ఆవాహన చేస్తారు ఇక భవస్య దేవస్య పత్నై నమ సర్వస్య దేవస్య పత్నయి నమ ఈశానస్య దేవస్య పత్నై నమ అని పరమశివుడికి ఏ ఎనిమిది నామాలు ఉన్నాయో ఆ పరమశివుడి యొక్క భార్యకి కూడా అంతే నమ అని ఎనిమిది నామాలతో పిలుస్తారు పార్వతీదేవికి సర్వమంగళా దేవతాని అని పేరు ఎందుచేతనో తెలుసా భాగవతంలో నిరూపించింది ఆవిడ పోతనగారు అద్భుతాన్ని ఆవిష్కరించారు పరమశివుడు హాలాహల భక్షణం చేయడానికి బయలుదేరాడు దేవతలందరూ భయపడిపోయారు ఆ హాలాహలం దగ్గరికి పెడితే కాల్చేస్తుంది కానీ శివుడు మాత్రం తాను నిర్భయంగా ఎదురెళ్ళి నిన్ను నేను తినేస్తానని ఇలా చెయ్యి చాపి హాలాహలాన్ని పట్టుకుని కడి చేసి ఆ ముద్ద చేసి నోట్లో పెట్టుకున్నాడు పెట్టుకునే ముందు అమ్మవారిని అడిగాడు పార్వతీదేవి పిల్లలందరూ బాధపడుతున్నారు పార్వతీ హాలాహలం తరువుకొచ్చేస్తోంది కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు ప్రభువై ఉండుట ఆర్తుల ఆపద గింటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి పిల్లలు ఏడుస్తున్నారు హాలాహలం కాల్చేస్తోందని కాబట్టి పార్వతి నేను ఆ హాలాహలం పుచ్చేసుకుంటాను ఏ అంటే పార్వతీదేవి అని మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి ఇక్కడ వరకు విన్నాడు పరీక్షిత్తు శికుడు భాగవతం చెప్తుంటే ఆగండి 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 అన్నాడు అసలు పరీక్షిత్తు ఏమన్నారు పార్వతీదేవి మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యిందా హలాహలం తినేస్తానంటే అది ఏమైనా మధురపానీయమా కొబ్బరి నీళ్ళ అది దానికి ఎదురొస్తే కాలిపోయారు హాలాహలం ముచ్చుకుంటే పరమశివుడికి ఏమైనా అయితే ఆవిడ ఐదో తరం ఏమవుతుంది ఆడదానికి ఐదో తరం కన్నా గొప్పదే ఉంటుంది అటువంటిది ఆవిడ తన యొక్క సౌభాగ్యానికి కారణమైనటువంటి పరమశివుడి యొక్క ప్రాణాలని లోకాల మర్యాద కోసమని వాళ్ళ క్షేమం కోసం పణంగా పెట్టిందా తాగేమందా ఎలా తాగమందండి అని అడిగా అంటే సుఖమహర్షి అన్నారు అది మృంగిడిది హలాహలమని మృంగిడివాడు శివుండని ఆవిడికి తెలుసు మింగుతున్నది హలాహలమనీ తెలుసు మ్రింగిడివాడు విభుండని మింగుతున్నవాడు తన భర్తే అని తెలుసు అయినా కూడా బృంగమని సర్వమంగళ మంగళసూత్రమునెంతమది నమ్మినదో ఆవిడ తాగేవయా అంది ఎందుకో తెలుసా తన మంగళసూత్రం మీద ఆవిడకి అంత నమ్మకం లోకంలో ఏ ఆడదాని మెడలోనైనా మంగళసూత్రం నిలబడితే అది ఎవరి వలన అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మంగళసూత్రాలు నిలబడతాయి అందుకే ఎవడికైనా గండకాలం ఉంటుంది లోకంలో జన్మించినటువంటి నక్షత్రాన్ని బట్టి గండకాలాలు వస్తూ ఉంటాయి గండకాలంలో భర్త శరీరం పడిపోకుండా రక్షించుకోగలిగిన శక్తి ఎవరి చేతిలో ఉంటుందంటే ఆడదాని చేతిలో ఉంటుంది అందుకే లలితా సహస్రంలో అమ్మవారికి ఒక నామం ఉంది అందులో పులోమజార్చిత అని ఒక నామం ఆమెకి పులోమజ అని పేరు శచీదేవి ఇందుడి భార్యకి ఆమె చేత లలితాదేవి ఆరాధింపబడుతూ ఉంటుంది ఇంద్రుడికి అంత గొప్ప వైభవం ఎందుకు వచ్చిందంటే ఆయన భార్య అమ్మవారిని పూజ చేస్తుంది కాబట్టి సర్వమంగళాదేవిని తల్లిదండ్రులు ఎంతో భక్తితో మంగళసూత్రంలోకి ఆవాహన చేయిస్తారు ఆవాహన చేయించి ఏమో ఈ పెళ్లికొచ్చినటువంటి సువాసినిలో ఏ ఆడది అంత భక్తితో ప్రతిరోజు సర్వమంగళాదేవతని ఉపాసన చేస్తోందో అని ఆ మంగళసూత్రాన్ని తీసుకొచ్చి ప్రతి వారి మెడలో ఉంచుతారు సభలో పెద్దలైన వారు ఉన్నారనుకోండి పరమభక్తి తత్పరులైన వాళ్ళు ఒక్కసారి వాళ్ళ చెయ్యి వేయిస్తారు ఆ మంగళసూత్రాల మీద ఎందుచేత అంటే ఆ తాడు కట్టేటప్పుడు అది కేవలం ఏదో పరిమిత కాలానికి సంబంధించింది కాదు రక్షాబంధనంలాగా ఆ సూత్రం కడుతూ ఒక మాట అంటాడు మమ జీవన హేతున నేనున్నానని ఉంటో తెలుసా ఈ తాడే ఆ తాడు కేవలంగా ఇద్దరిని కలిపిన తాడు అని అనుకోకండి ఇద్దరి మధ్య ఆనుకూల్యతని కల్పిస్తుంది దాంపత్యం ఒక బండికున్న రెండు చక్రాల్లో ఉండాలి ఆ అన్యోన్యత లేదనుకోండి ఇక ఆ దాంపత్యానికి అర్థం ఉండదు భర్త ఇది భార్య ఈ ఇది ఇది కలిసి ఉండేది ఈ కంఠం చేత ఈ కంఠమునకు మంగళసూత్రం కట్టారు అంటే ఇది ఇవి ఎప్పుడు దెబ్బలాడుకోకుండా ఉండవే ఉపన్యాసం చెప్తుంటే ఊరి దోలు అంటుందా అనదు విసుక్కోకుండా అవి రెండూ కలిసి ఉండి ఎలా నడుస్తున్నాయో మీరు అలా నడిచెదరుగాక అందుకు మంగళసూత్రం మెడ మీద కంఠానికి కడతారు రెండు పర పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వ ఉంటుంది ఆది దంపతులు వాళ్ళ యొక్క పాదముల మీద ముడి తగులుతూ ఉంటే ఆ ముళ్ళు తగిలితే శాశ్వతత్వం ఉంటుంది ఆ మంగళసూత్రం నిలబడుతుంది అందుకే యందు భర్త పూజ చెయ్యాలి అంటే ఒక్క అనారోగ్యంగా ఉంటే తప్ప అనారోగ్యం లేకపోతే ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి తలస్నానం చేయకపోతే పురుషుడికి పూజా మంటపంలో ప్రవేశించే అధికారం లేదు ఆచమనం చేయకూడదు ఒంట్లో బావులేదు కంఠగత స్నానం ఇక్కడ వరకే స్నానం చేయొచ్చు లేదా ఇక్కడి నుంచి స్నానం చేయచ్చు తప్ప ఒంట్లో బాగుంది తలస్నానం చేయాలి అందున విశేషించి నన్ను సక్రమమైన పవిత్ర బుద్ధితో అర్థం చేసుకోండి గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి భార్యాభర్తలు ముందు రోజు రాత్రి రమించి ఉంటే అసలు ఆ భర్తకి తలస్నానం చేసే వరకు ఏ పవిత్ర వస్తువుని స్పృశించే అధికారం ఉండదు ఆడదానికి ఇలా నీళ్లు తీసి మూడు మాటలు చల్లుకుంటే చాలు పవిత్రత వస్తుంది ఎందుచేత పురుషుడు లేచి వెళ్ళి మందిరంలోకి వెళ్ళకూడదు ఆచమనం చేయకూడదు తలస్నానం చేస్తే తప్ప ఆడది మంచం మీద లేచి కూర్చుని వెంటనే మంగళసూత్రాలు ఇలా కళ్ళకద్దుకుని మళ్ళీ కిందకి విడిచిపెడుతుంది కళ్ళకద్దుకుని నమస్కరించడం ఎందుకో తెలుసా ఏ భర్త పక్కన పడుకుని నేను మళ్ళీ నిద్ర లేచానో రేపు కూడా నేను అలాగే నిద్ర లేవాలి అమ్మ ఆయన లేకుండా శైనం మీద నేను ఒక్కదాన్నే పడుకునే రోజు రాకుండుగాక నేను కాలం అలాగే పడుకోవాలి నేను ఆయన ఒడిలో వెళ్ళిపోవాలి ఈ ఐదోతనాన్ని మాత్రం అమ్మ నువ్వు తప్ప కాపాడేవాళ్ళు లేరు నువ్వే రక్షించమని మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంటుంది అందుకే సువాసిని సువాసిన్యనప్రీత ఐదోతనం వాళ్ళు ఇంత కుంకమిస్తే ఆవిడ పొంగిపోతుంది అటువంటి సర్వమంగళా దేవతని ప్రతి ఏటా కూడా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళవారాలలో శ్రావణ మంగళవారములుగా ఆ తిథిని నిర్ణయం చేసి సర్వమంగళాదేవతని దేవతని ఉపాసన చేస్తారు